ఇది ఇలా పైకి వెళ్తే శ్రీ అర్ధగిరి ఆర్యవైశ్య నిత్య అన్నపూర్ణ సేవా సత్రం. ఇక్కడ భోజనం అది ఉంటుందట. ఇక్కడ వచ్చే భక్తులకి ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం పెడతారు. చేసుకుంటూ వెళ్ళొచ్చు, మనం భోజనం చేయొచ్చు. అలాగే ఇక్కడ కళ్యాణ మండపాలు కూడా ఉన్నాయి. ఇది ఏసనేరు భాస్కర్ రెడ్డి దంపతుల విశ్రాంతి భవనం కూడా ఉంది. ఇలాంటివి కూడా చూడొచ్చు. ఇది శ్రీ ఆర్యవైశ్య నిత్య అన్నదాన, ఇది శ్రీ వాసవి నిత్య అన్నదాన సత్రం. ఇక్కడ అర్ధగిరి ఆంజనేయ స్వామి దీంట్లో గాలి ఒకటి విపరీతంగా ఉంది కనుక మీరు అందరూ నన్ను కొంచెం క్షమించి జాగ్రత్తగా వినండి. ఇది బాగానే వినిపిస్తుంది మిగిలిన విషయాలన్నిటికీ కూడా. Okay, bye. ఇది లోపలికి వచ్చిన తర్వాత చూస్తే బాగుంది, చాలా అందంగా. ఒకేసారి 100 మంది లేచేలాగా వీళ్ళకి సత్రం దీంట్లో భోజనం ఉంది. అన్నదాత సుఖీభవ. ఇక్కడ వీడియో చూపిద్దాం చెప్పేసి అంటే చెట్లు అడ్డు వచ్చేస్తున్నాయి.
కానీ మన సబ్స్క్రైబర్స్.
ఈ స్వామివారి క్షేత్రానికి పూర్తిగా ఏంటంటే ప్రతి పౌర్ణమికి 20,000 నుంచి 50,000 మధ్యలో భక్తులు వస్తారట. ఇక్కడ చాలా రకాలైనటువంటి అంటే ఈ పుష్కరిణిలో నీరు సేవించడం వలన రకరకాలైనటువంటి జబ్బులు తగ్గుతాయని చెప్పేసి అని ఇక్కడ ప్రతీది ఆయన చెప్పారు. చూడడం వల్ల నిజంగానే నీళ్ళు కూడా చాలా బాగున్నాయి. మనం మామూలుగా ఒంట్లో వేసుకుంటే కనుక చేత ఔషధీ గుణాలు ఉన్నాయి అని చెప్పారు. ఇది ఎక్కడి నుంచి అంటే కాణిపాకం వస్తే కాణిపాకం నుంచి రావడం అనేది సులువు. మరి బస్ రూట్ పరిస్థితి ఏంటన్నది ఇక్కడ మనకి పెద్దగా లేదు. బస్ రూటు ఇక్కడి నుంచి ఏంటంటే ఊర్లో వరకు బస్సు వస్తుంది కాణిపాకం నుంచి. అక్కడి నుంచి ఆటో కానీ రిక్షా కానీ పెట్టుకుని ఈ ఆంజనేయ స్వామి సన్నిధానానికి రావచ్చు.